నమస్తే, MTV Telugu digital media. Godavari జిల్లాలో రాజకీయం రోజు రోజుకి జోరందుకుంటుంది. మరి పొత్తుల్లో టీడీపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ గోదావరి జిల్లాలో తమ సత్తాని చాటాలని ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇంతకీ జనసేనాని ఈ గోదావరి జిల్లాలో ఎక్కడి నుంచి పోటీ చేస్తారంటే, తాజాగా మనకు అందుతున్న సమాచారం మేరకు కాకినాడ ఎంపీగా పవన్ కళ్యాణ్ గారు బరిలో ఉండబోతున్నట్టు ఖాయమని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన 3 ఎంపీ స్థానాలు పొత్తులో తీసుకున్నారు. కానీ 2 నిన్న బీజేపీ పొత్తులో ఒక 3 ఎంపీ స్థానాలు, ఒక టికెట్, ఒక ఎంపీ స్థానాన్ని బీజేపీకి ఇవ్వడం జరిగింది. మిగిలింది Bandar parliament, Kakinada parliament. Bandar already Balashowry గారికి, సిట్టింగ్ ఎంపీకి ఆల్రెడీ జనసేనకి మద్దతుగా జనసేన క్యాండిడేట్ రంగంలో దిగబోతున్నారు పొత్తులో. మిగిలిన ఏకైక పార్లమెంటు కాకినాడ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో బీజేపీ 2024 ఎన్నికల్లో అధికారంలో రావడం ఖాయమని చెప్పి బీజేపీ నాయకత్వం చెప్తుంది, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు. కాబట్టి అసెంబ్లీకి పోటీ చేసి ఒక ఎమ్మెల్యేగా మిగిలిపోవడం కంటే పార్లమెంట్కి పోటీ చేస్తే రేపు సెంటర్లో వచ్చే పొత్తులో క్రమంలో కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి అప్పుడు కేంద్ర మంత్రి కావచ్చు అనే రాజకీయపరమైన వ్యూహాలతోనే పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీలో రావడం ఖాయం అనేది స్పష్టంగా మనకు అందుతున్న సమాచారం, మనకు అర్థమైన అప్పుడు అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితి. మరి కాకినాడలో జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థికి పెట్టడానికి అంత బలమైన వ్యక్తి అక్కడ లేరు. ఈ రోజు వరకు కూడా ఎంపీగా పోటీ చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజు వరకు లేరు. కాకినాడ పార్లమెంట్ అనగానే ఎక్కువ మెజారిటీ కాన్స్టిట్యున్సీలో కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది. కానీ కాపు సామాజిక వర్గం అంతా కూడా జనసేనానికి పట్టం కడతారా? మరి ఇతర పార్టీలు కూడా కాపు సామాజిక వర్గం అనుసంధానం అయి ఉంటున్నారు కదా. అలాంటప్పుడు కాకినాడలో పార్లమెంట్లో ఉన్న కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలుస్తారంటే అండగా నిలిచే అవకాశాలు చాలా తక్కువ అని చెప్పని ప్రచారం. అదే పార్లమెంట్లకు సంబంధించిన మరి కిర్లంపూడికి చెందిన మాజీ మంత్రి, సీనియర్ కాపు నాయకులు ముద్రగడ పద్మనాభం గారు కూడా అదే పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు. ఈ నెల 14వ తేదీన అధికారికంగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాబోతున్నారు పద్మనాభం గారు. మరి పద్మనాభం గారు లాంటి సీనియర్ మోస్ట్, అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉన్న ముద్రగడ పద్మనాభం గారు కూడా కాకినాడ పార్లమెంట్లో ఉంటే, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తే అంత తేలిగ్గా పవన్ కళ్యాణ్ గారి గెలుపు అవకాశం ఉంటుందా? గెలవడానికి అవకాశాలు మెరుగుపడతాయా, బ్రేకులు పడతాయా? మరి అన్ని రకాలుగా ప్రభుత్వం అష్ట దిగ్బంధనం, ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా, ఎంపీకి చేసినా, ఎమ్మెల్యే చేసినా ప్రభుత్వం అష్ట దిగ్బంధనం చేయటం మాత్రం ఖాయం, దాంట్లో ఇంకొక మాటే లేదు. ఒకవేళ చివరి క్షణంలో మనసు మార్చుకుని ఉంటే పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయొచ్చు. కానీ 99.9% కాకినాడ ఎంపీగానే పవన్ కళ్యాణ్ గారు బరిలో ఉండే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఖచ్చితంగా అదే జరుగుతుందని చెప్పి అన్నారు. ఏదేమైనా కాకినాడ ఉభయ గోదావరి జిల్లాల కాపు సామాజిక జిల్లాలోనే రాజకీయ మొత్తం చుట్టూ తిరుగుతుంది. 24 ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.